India team జూన్లో ఇంగ్లాండ్లో పర్యటించనుంది. ఈ టూర్లో భారత్ ఇంగ్లాండ్ టీంతో 5 టెస్టు మ్యాచ్ల సిరీస్ ఆడనుంది. సరిగ్గా టూర్కు కొన్ని వారాల ముందు మే 12న team India star player Virat Kohli టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాడు. అతని యొక్క డిసిషన్ అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కోహ్లీ ఫిట్నెస్ని పరిగణనలోకి తీసుకుంటే మరో 3 సంవత్సరాల నుంచి 4 సంవత్సరాల పాటు ఆడే సత్తా అతనిలో ఉందని మనం చెప్పుకోవచ్చు. కాగా అతడు ఈ రిటైర్మెంట్ ప్రకటించడం దాని వెనుక ఉన్నటువంటి రీజన్ ఇదేనని ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంది. టీం నుంచి తనను తొలగించకముందే గౌరవంగా టీం నుంచి తప్పుకోవాలని కోహ్లీ అనుకున్నాడు అని అంటూ ఉన్నారు. భారత దిగ్గజ ప్లేయర్ వివిఎస్ లక్ష్మణ్, రాహుల్ ద్రావిడ్, రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలు అందరూ కూడా ఆస్ట్రేలియా టీంతోనే తమ యొక్క లాస్ట్ మ్యాచ్ ఆడారు. వీరు ఎవరు కూడా ఆ టైంలో టెస్ట్ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటిస్తామని చెప్పలేదు. కానీ ఆ తర్వాత మారినటువంటి టైం సిచ్యువేషన్ వల్ల వీరంతా సుదీర్ఘమైన ఫార్మాట్కు వీడ్కోలు పలికారు. టీం నుంచి తప్పించి వారి యొక్క గౌరవాన్ని తగ్గించకుండా వారి చేత బీసీసీఐ రాజీనామా చేయించినట్లు ఉండొచ్చని చాలామంది నమ్ముతూ ఉన్నారు. వీరిలో విరాట్ కోహ్లీ తనకు తానుగా రిటైర్మెంట్ తీసుకోవాలని అనుకున్నాడు. ఎందుకు అంటే ఇంగ్లాండ్ టూర్లో అంచనాలు అందుకోవడంలో అతడు విఫలం అవుతే అప్పుడు టీంలో ప్లేస్ని కోల్పోవాల్సి వస్తుంది. అప్పుడు అది సెలెక్టర్ల యొక్క నిర్ణయం అవుతుంది. కోహ్లీ లాంటి ప్లేయర్కి మంచి గౌరవం అవసరం. ఇంగ్లాండ్ టూర్లో రాణించకుంటే మీడియాతో పాటు ఫ్యాన్స్ అతని యొక్క రిటైర్మెంట్ కోసం పట్టుబట్టే వాళ్ళని బీసీసీఐలోని ఒక ఉన్నత అధికారి తెలిపినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. 2014 ఇంగ్లాండ్ పర్యటనలో కోహ్లీ పేలవమైన పర్ఫార్మెన్స్ చేశాడు. అయితే 2018, 2021 ఈ టూర్లో మాత్రం మంచి పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పొచ్చు. ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్లోనూ టెస్ట్ మ్యాచ్లను గెలిచిన ఫస్ట్ భారత కెప్టెన్గా నిలిచాడనే చెప్పొచ్చు. అయితే ఆ టైంలో కరోనా అతని యొక్క లయను దెబ్బతీసిందనే చెప్పొచ్చు. కరోనా తర్వాత నుంచి అతని యొక్క టెస్టు రికార్డులు తగ్గుతూ వచ్చాయి. లాస్ట్ 39 మ్యాచ్ల్లో 69 ఇన్నింగ్స్లలో 30.72 సగటు మాత్రమే ఉంది. ఇందులో 3 సెంచరీలు ఉన్నాయి. 2010లో అతని యొక్క సగటు 50కి పైగా ఉండగా రిటైర్ అయ్యే టైంకి 46.85 ఇంత కిందికి పడిపోవడం ఆశ్చర్యానికి గురిచేసింది. మొత్తంగా విరాట్ కోహ్లీ తన యొక్క టెస్ట్ కెరియర్లో 210 ఇన్నింగ్స్లలో 9230 రన్స్ సాధించాడు. 2014 నుంచి 2022 వరకు కెప్టెన్గా వహించినటువంటి విరాట్ కోహ్లీ అతను 40 టెస్టుల్లో గెలిచాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.